Praise Lord. Good morning అండి. అందరు బాగున్నారా? ప్రత్యేకించి ఈ దినము ఆదివారం దేవుని మందిరానికి ఖచ్చితంగా మీరు మీ కుటుంబస్తులు వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలని వాక్యం చెప్తాను చూడండి. కీర్తనలు 18వ కీర్తన 1వ వచనం, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించున్నాను. ప్రియులారా, ఆదివారం దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలండి? ఇంట్లోనే ప్రార్థన చేసుకోవచ్చు కదా. ఒక అతను నన్ను ప్రశ్నించాడు, అయ్యగారు దేవుడు హృదయంలో ఉన్నాడు కదా, ఇంట్లో నుంచి కూడా ప్రార్థన చేసుకో. కరెక్టే, కానీ దేవుని యొక్క ఆజ్ఞ ఏంటంటే 6 దినాలు నువ్వు ఇంట్లో పనిచేయాలి, 7వ దినము ఆయన మందిరంలో వెళ్ళి సమాజంగా కూడి ఆయన ఆరాధించాలి. ఎందుకంటే అప్పుడే మనకు బలం వస్తుందండి, సాతాను జయించే బలం వస్తుంది. ఈ 6 రోజులు కావాల్సినటువంటి శక్తిని దేవుడు ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు, కృపనిస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, ఆదివారం ఇంకనూ నువ్వు దేవుని మందిరానికి వెళ్లకుండా ఏదో ఒక ఫంక్షన్లకి, ఏదో ఒక పార్కులకి, ఏదో ఒక ఉద్యోగానికి అటెండ్ అవుతూ ఉన్నావా? అయితే దేవుని ఆశీర్వాదం నువ్వు పొందుకోలేవు, దేవుని యొక్క కృపను నువ్వు పొందుకోలేవు. ఆయన నువ్వు సంతోషపెడితే తిరిగి ఆయన నిన్ను సంతోషపెడతాడు. బంధువులు వచ్చారని, ఇదిగో ఇంట్లో బట్టలు ఉతకాలని చాలామంది మందిరానికి వెళ్లకుండా నిర్లక్ష్యంగా ఉన్నారు. మీ యొక్క క్రియలే మీకు ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. దేవుని మందిరానికి వెళ్ళండి, దేవుణ్ణి ఆరాధించండి, కుటుంబంగా దేవుణ్ణి స్తుతించి చూడండి. ఆ ఆశీర్వాదం వేరండి, ఆ సంతోషం వేరండి. కాబట్టి ఆదివారం అయితే నా దేవుని ప్రజలారా, దేని కొరకు నువ్వు సిద్ధపడాలంటే దేవుని మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడాలి. నీ యొక్క శరీరము ఆయన ఆరాధించడానికి తహతహలాడాలి. కనుక నీవు సిద్ధపడాలి, నీ కుటుంబస్తులు సిద్ధపరచాలి, ఓ భార్యగా నీ భర్తను సిద్ధపరచాలి, ఓ తల్లిదండ్రులుగా నీ బిడ్డలను సిద్ధపరచాలి, ఒక అత్తగా నువ్వు నీ కోడల్ని సిద్ధపరచి, కుటుంబం అంతా దేవుని మందిరానికి వెళ్తే నీ కుటుంబానికి ఆశీర్వాదం, కుటుంబంలో ఐక్యత, కుటుంబంలో సమాధానం ఉంటుందండి. అట్టి కృప దేవుడిచ్చిలాగా ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఉదయకాల వాగ్దానం నా బిడ్డల మీద నీ కృప ఉంచండి. ప్రతి ఒక్కరు నీ మందిరానికి వెళ్ళి నిన్ను ఆరాధించాలి. ఎవరైతే అనారోగ్యం ఉన్నారో వారందరినీ ముట్టి బాగు చేయండి నా ప్రభా. ఇదిగో ఆర్థికమైన ఇబ్బందులు ఉన్న వారికి సహాయం చేయండి నా ప్రభా. అయా పిల్లలు ఎవరైతే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలతో బాధపడుతున్నారో వాళ్ళని స్వస్థపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.